అనంతపురం జిల్లా అంటేనే కరువుకు కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే తాడిపత్రి మండల పరిధిలోని చిన్నపల్లి గ్రామం అంటూ ఒకటి ఉంది. ఆ గ్రామంలో దాదాపు 21 మంది రైతన్నలకు రేషన్ కార్డు తొలగించారు. ఎందుకంటే ఆ గ్రామంలో దాదాపు 21 మంది రైతన్నలు మాగాని కింద దాదాపు 3 పంటలు సాగు చేస్తున్నట్లు రికార్డులో నమోదు కావడంతో రేషన్ కార్డులు తొలగించినట్లు తెలుపుతున్నారు. దీంతో గత 30 ఏళ్ల క్రితము నీరు పారకం ఉండేదని, ఇప్పుడు వర్షం పడితేనే పంటలు పండే పరిస్థితి ఏర్పడిందని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకు తగ్గట్టు రేషన్ కార్డు లేకపోవడంతో ప్రభుత్వ పథకాలు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం చిన్నపల్లి గ్రామంలో ఉన్నాం. ఆ రైతుల పరిస్థితి ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు మా తాడిపత్రి మండలం చిన్నపల్లి విలేజ్, పెద్దపడమ గ్రామ పంచాయతీలో చిన్నపల్లి విలేజ్ వస్తుంది. మాకు దాదాపు 20 ఏళ్ళ కింద నుంచి మాకు హెచ్ఎల్సీ కింద ఉండే భూములేమో, కాకపోతే 20 సంవత్సరాల పై నుంచి నీళ్ళు రావడం లేదు. రాకుండా మాత్రంలో ఇప్పుడు మాకు నిన్న వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన ఏంటంటే అప్పుడు 20 నుంచి మాకు రేషన్ కార్డులే ఉన్నాయి అందరికీ. ఇప్పుడు ఏం చేశారంటే వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినాక 3 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే తరి కింద నిరూపించి మాకు రేషన్ కార్డు లేకుండా చేసినారన్నమాట. 6 ఏళ్ళ నుంచి మేము 3 ఇప్పటికి కూడా మాకు ఏది పరిష్కారం దొరకకుంది. ఇప్పటికైనా మాకు గవర్నమెంట్ ద్వారా దాని మీద స్పందన ఇచ్చి మాకు ఏదైనా దాన్ని రేషన్ కార్డులు లేకపోతే మాకు ఏదైనా పథకాలు వచ్చేవి కానీ ఏదైనా రాకుండా పోతారు రేషన్ కార్డులు కానీ ఆరోగ్యశ్రీ కార్డు కానీ వచ్చే పథకాలు కూడా మనకు నిలుపుదల చేసినారు అన్నమాట. కలెక్ట్ చేసినాము. కలెక్ట్ చేస్తే ఎంఆర్ఓ ఆఫీస్కి పంపిస్తే ఎంఆర్ఓ ఆఫీస్ దాన్ని ఏదో చూడాలంటే ఎంఆర్ఓ వాళ్ళు హెచ్ఎల్సీ వాళ్ళకి చెప్తారు. హెచ్ఎల్సీ అంటే మాకు సంబంధం లేదు, ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు చూసుకోమంటారు. ఇట్లా మమ్మల్ని కాలయాపన చేసి 2 నెలల ముందు నుంచి తిప్పి తిప్పి పెడతారు. మేము ఎవరి దగ్గర పోయి చెప్పుకోవాలంగా? మేము దాదాపు 6 సంవత్సరాలు ఇదే ఆఫీస్ చుట్టూ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి పెడుతున్నాము. ఇంతవరకు మా దాని గురించి వాళ్ళకి ఏమి స్పందన లేదు. రైతులంటే చాలా సులభంగా చేస్తున్నారు. రైతులు అంటే ఎంఆర్ఓ ఆఫీసులో చాలా అడక తిన కంటే ఎక్కువ హీనంగా చూస్తున్నారు. అది చూడు మెయిన్ పాయింట్ కూడా. తాడపత్రి మండలంలో రైతులు అంటే అంత విఆర్ఓలు కానీ ఎంఆర్ఓలు కానీ అంత హీనం అంటే అంత హీనంగా చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కంప్యూటర్ సిస్టమ్ కొట్టేటప్పుడు మా ఊరు పొలం మాత్రం 10-15 మెట్ట తరి కొట్టి మొత్తం 5,000 ఎకరాలు మెట్ట కొట్టి వాళ్ళకి అన్ని పథకాలు మెట్ట పొలం కింద కొట్టారు. రేషన్ కార్డులు ఉన్నాయి, ఆరోగ్యశ్రీ కార్డు వస్తాయి, మొత్తం అన్ని పథకాలు వస్తున్నాయి. కేవలం మా ఊరు 10-15 మంది నిన్న వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినాక ఈ పని చేసినారు. అది.
నేను పుత్తూరు గోపాల్ నాయుడు. మాకు 30-35 ఏళ్ళ నుంచి కాలువ వచ్చిన నుంచి లోకలేషన్ ఉన్నది. ఇప్పుడు నీళ్లు రావడం లేదు, కరువు, వానలు లేదు, తాడపత్రి బ్రాంచికి నీళ్లు లేవు. దానివల్ల గత ప్రభుత్వంలో బియ్యం కార్డు పోయింది. ఇప్పుడు నీళ్ళు అయితే రావడం లేదు, అస్సలు రావడం లేదు. ఈ తాడపత్రి బ్రాంచికే తక్కువ వస్తున్నాయి నీళ్ళు. ఇప్పుడు వచ్చేసి ఈ బియ్యం కార్డు దానివల్ల ఏం పథకాలు రావు మాకు. సబ్సిడీ కానీ ఏదైనా గవర్నమెంట్ పథకంలో వచ్చేటి అందవు బియ్యం కార్డు లేదని. దానివల్ల ఎంఆర్ఓ గారికి తెచ్చుకునే కూడా ఏం లాభం లేదు. ఇచ్చి కాలువ ఆఫీస్కి పోమంటారు. కాలువ ఆఫీస్ వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. తాడపత్రి బ్రాంచ్లో కాలువ ఆఫీస్ లేదు. ఇప్పుడు ఏం అడగలేక ఎవరిని కోరుకుంటాం అంతే.
చిన్నపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా. మాకు బియ్యం కార్డు పోయింది సార్, దయచేసి ఇప్పించాలని కోరుతున్నాము. మాకు మెట్టతడి కింద రాసినారని తీసేసినారు. 3 ఎకరాల 5 సెంట్లు ఉంది. దానివల్ల అధికారులు చర్య తీసుకోవాలని కోరుతున్నాం. 2019లో 19 అక్టోబర్లో తీసేసినారు సార్.
ఎందుకు తీసేసి?
అది తడి మెట్ట కింద ఉందని జీవో, కొత్త జీవో ఇచ్చినాడు జగన్, దానివల్ల తీసేసినారు. కూడా ఏమి పట్టించుకోలే మమ్మల్ని. 2019లో పోయినాయి సార్. దీనివల్ల పథకాలు రాలే, మాకు ఏమీ రాలే. ఈ ఎంఆర్ఓ సారు, కాలువ ఆఫీసర్లు సారు పలక్కోకుండా సార్ తిరుగుతుంటే వాళ్ళు చొరవ చూసుకొని మాకు పరిష్కరించాలని కోరుతున్నాం.
నా పేరు మాదన్న. నేను పిల్లప్పుడు మాగాని ఉండింది, 26 పంటలు పండుతాండే. దానివల్ల బియ్యం కార్డులు ఈ 5-6 ఏళ్ళు అవుతుంది తీసేసి. ఇంతవరకు బియ్యం కార్డు పుట్టినాలు ఉండి ఊరికి బియ్యం కార్డు పోయినేటివే లేదు. దానివల్ల తీసేసినారు. 3 ఎకరాలు పొలమే ఉండేది అందరికీ, ఎవరికి ఏమి ఎక్కువేమి లేదు. అప్పుడు చంద్రబాబే చెప్పినది 10 ఎకరాలు ఉన్నోని కూడా రేషన్ కార్డు అన్నాడు. దానివల్ల పోలే. మొన్న ప్రభుత్వం మారినాక 5 ఏళ్లలో పోయినది. ఇది ఈ సంవత్సరానికి 6 ఏళ్ళు బియ్యం కార్డు రేషన్ కార్డులు పోయి పండుతున్నాయి.
ఇప్పుడు ఆ పొలాలు
వర్షం వస్తే పండుతాయి, లేకుంటేలే. వర్షంకే ఇంకేంది మాగాని నీళ్ళు వస్తా అంటే కుదు పండేది.
ఎంతమంది పోయినాయి?
యొక్క కార్డు పోయినాయి.
మళ్ళీ ఏం కొడతారు మీరు?
ఏం కొడతా పోయింటివి అన్నీ అర్జీ తీసుకొని పోతే ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఎంఆర్ఓ కాలువ ఆఫీస్ కాడికి పోండి అన్నా అంట. మా ఊళ్ళో అంతా 10 మంది పోయింటే మొన్న కాలువ ఆఫీసులు ఏం చేస్తారు? కాలువ ఆఫీసులు వాళ్ళు కాలువ ఆఫీసే లేదు తాడపత్రిలో. కాలువ ఆఫీసుకు పోయి ఏం చేస్తారు? అది ఎంఆర్ఓ పరిష్కారం చేయాల.